దేశంలో రాజకీయాలు నేరమయమయ్యాయంటూ సర్వోన్నత న్యాయస్థానం ఆందోళన వ్యక్తం చేసింది. ఇది మన దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య అని సుప్రీంకోర్టు పేర్కొంది. దోషులుగా తేలిన రాజకీయ నేతలు చట్టసభలకు ఎలా వస్తున్నారు అంటూ సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. నేర చరిత్ర ఉన్న నేతలు పార్టీలు నడపకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి ఉందని సుప్రీంకోర్టు సూచించింది.
ప్రస్తుతం మన దేశ రాజకీయాలు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలినవారు, నేర చరిత్ర గలవారు సైతం ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో క్రిమినల్ కేసులో దోషులుగా తేలిన నేతలు తిరిగి పార్లమెంట్, శాసనసభల్లోకి ప్రవేశిస్తుండటంపై సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. దేశంలోని రాజకీయాలు నేరమయమయ్యాయంటూ సర్వోన్నత న్యాయస్థానం ఆందోళన వ్యక్తం చేసింది. హత్యలు చేసిన వారు రాజకీయ పార్టీలకు అధ్యక్షులుగా ఉండడంపైన కోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. ఇది దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య అని పేర్కొంది. నేరచరిత్ర ఉన్న నేతలు పార్టీలు నడపకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రజాప్రతినిధులు కేసుల వేగవంతంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలిన నేతలు తిరిగి ఎన్నికల్లో పోటీ చేయకుండా జీవితకాల నిషేధం విధించాలని కోరుతూ అశ్విని ఉపాధ్యాయ్ రెండు వేల పదహారులో దాఖలు చేసిన పిల్పై జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ జరిపింది. అమికస్ క్యూరీ విజయ్ హన్సారియా సమర్పించిన నివేదికను ధర్మాసనం పరిశీలించింది. నలభై రెండు మంది లోక్సభ ఎంపీలపై క్రిమినల్ కేసులున్నాయని, కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులపై ముప్పై ఏళ్లుగా కేసులు పెండింగ్లో ఉన్నాయని అమికస్ క్యూరీ తన నివేదికలో పేర్కొన్నారు. దేశంలో చాలా చోట్ల కేసుల విచారణకు ప్రత్యేక కోర్టులు లేవన్నారు. నిందితులు ఏళ్లుగా విచారణకు రాకపోవడం, పదే పదే వాయిదాలు కోరుతుండడం జాప్యానికి మరో కారణమని అమికస్ క్యూరీ నివేదికలో పొందుపరిచారు. అమికస్ క్యూరీ విజయ్ హన్సారియా నివేదికపై స్పందించిన సుప్రీంకోర్టు ధర్మాసనం క్రిమినల్ కేసులుంటే ఉద్యోగంలో చేరేందుకు అనర్హులని, అలాంటిది ప్రజాప్రతినిధులుగా ఎలా అర్హులవుతారని తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం మరింత పకడ్బందీ చర్యలు తీసుకోవాలని, దానికి అనుగుణంగా ఉన్నత పరిష్కారం ఆలోచించాలని సూచించింది. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయకపోవడంపై ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఒకసారి దోషిగా తేలిన తర్వాత దాన్ని హైకోర్టు కూడా నిర్ధారించిన తర్వాత అలాంటి రాజకీయ నేతలు తిరిగి పార్లమెంటుకు, శాసనసభకు ఎలా వస్తున్నారో అని ధర్మాసనం సందేహం వ్యక్తం చేసింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి అవినీతి కేసులో గాని, విశ్వాసఘాతుక కేసులో గాని దోషిగా తేలితే సర్వీసులో కొనసాగడానికి పనికిరాడు. కానీ అతను మంత్రి మాత్రం కావచ్చంటూ కోర్టు వ్యాఖ్యానించింది. హత్యలు చేసిన రాజకీయ నేతలు పార్టీలు నడపడంపై ఈ కేసులో విజయ్ హన్సారియా వ్యక్తం చేసిన అభ్యంతరాలను ధర్మాసనం సమర్థించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నప్పటికీ ఎంపీలు, ఎమ్మెల్యేలపై ఉన్న క్రిమినల్ కేసుల విచారణ చాలా రాష్ట్రాల్లో విచారణ నత్తనడకన సాగుతోందని అమికస్ క్యూరీ విజయ్ హన్సారియా ధర్మాసనానికి విన్నవించారు. ఇప్పటికీ నలభై రెండు శాతం మంది సిట్టింగ్ ఎంపీలపై క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయని, కొన్ని కేసులు ముప్పై ఏళ్లుగా సాగుతున్నాయని ధర్మాసనానికి తెలిపారు. ఈ అంశంపై హైకోర్టులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని Supreme ధర్మాసనాన్ని కోరారు అమికస్ క్యూరీ విజయ్ హన్సారియా. ఈ అంశంపై ఇదివరకు త్రిసభ్య ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసినందున దాన్ని ఇప్పుడు తమ ద్విసభ్య ధర్మాసనం పునఃపరిశీలించలేదని, అందువల్ల ఈ అంశం పరిశీలన కోసం తగిన ధర్మాసనం ఏర్పాటు చేయాలని కోరుతూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నాకు ప్రతిపాదిస్తామని జస్టిస్ దీపాంకర్ దత్తా స్పష్టం చేశారు. ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిది తొమ్మిదిలను సవాల్ చేస్తూ దాఖలైన అంశాలను మాత్రం తమ ధర్మాసనమే పరిశీలిస్తుందని వెల్లడించారు. కేంద్ర ఎన్నికల సంఘం నుంచి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ పదాధికారులుగా క్రిమినల్ కేసుల్లో శిక్షలు పడినవారు ఉంటుండడంపై విజయ్ హన్సారియా అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిది తొమ్మిదిల కింద శిక్ష పడిన నాయకులపై జీవితకాల నిషేధం విధించే అంశాన్ని పరిశీలించేటప్పుడు రాజకీయ పార్టీల పదాధికారులపై దాన్ని కొనసాగించే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని విజయ్ హన్సారియా న్యాయస్థానాన్ని కోరారు. హత్య చేసిన వారు గుర్తింపు పొందిన పార్టీలకు అధ్యక్షులుగా ఉండేందుకు ప్రస్తుత చట్టం అవకాశం కల్పిస్తోందని దాన్ని పునఃపరిశీలించాలని విజయ్ హన్సారియా కోరారు. కేంద్ర ఎన్నికల సంఘం తరపున హాజరైన న్యాయవాది సిద్ధాంత్ కుమార్ జోక్యం చేసుకుంటూ ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిది తొమ్మిదిలను సవాల్ చేస్తూ దాఖలు చేసిన కేసులో తమ అభిప్రాయం వ్యక్తం చేయడానికి సమయం ఇవ్వాలని ధర్మాసనాన్ని కోరారు. ఈ పిటిషన్పై తదుపరి విచారణను కోర్టు మార్చి నాలుగుకు వాయిదా వేసింది.
దోషులుగా తేలిన రాజకీయ నేతలు ప్రజా ప్రతినిధులుగా కొనసాగకుండా ఎన్నికల సంఘం పరిష్కారం ఆలోచించాలని సుప్రీంకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది చూడాలి.